నివేదిత అనే యువతి తన కొత్త ఉద్యోగం కోసం హైదరాబాద్కి వచ్చింది. ఒక చిన్న ఫ్లాట్ అద్దెకు తీసుకుంది. ఫ్లాట్లోని అన్నీ బాగానే ఉన్నాయి, కానీ బెడ్రూమ్ మూలన ఒక పాత అద్దం ఉంది. పక్కింటి ఆయన్ని అడిగింది, ఇది ఎవరిది అని. అతను చెప్పాడు, ఈ అద్దం పాత ఓనర్దండి, ఎవరూ తీయలేదు అని. మొదటి రోజు రాత్రి నివేదిత ముఖం కడుక్కొని అద్దం ముందు నిలబడి జుట్టు దువ్వుకుంది. అప్పుడే అద్దంలో ఏదో కదలిక కనిపించింది. తను వెనక ఎవరూ లేరు, కానీ ప్రతిబింబంలో ఒక స్త్రీ నీడ. నివేదిత వెనక్కి తిరిగి చూసింది. ఎవరూ లేరు. ఆమె మనసులో చలి పుట్టింది. తర్వాత రోజు ఆఫీసులో కాస్త మూడాఫ్. తన స్నేహితురాలు జానకి అడిగింది, ఏమైంది నీకు? నిన్న రాత్రి అద్దంలో ఎవరో కనిపించారు అని అనిపించింది అని నివేదిత మెల్లగా చెప్పింది. జానకి నవ్వింది. ఇలాంటి పాత ఇళ్లల్లో అలాగే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, దాన్ని సీరియస్గా తీసుకోకు. కానీ రాత్రి మళ్ళా అదే దృశ్యం. ఈసారి అద్దంలో తన వెనక స్త్రీ నెమ్మదిగా కదులుతూ కనిపించింది. తనకు ఒక మాట వినిపించింది, నీవు నా గదిలో ఎందుకు ఉన్నావు? నివేదిత భయంతో అద్దం వైపు వెళ్ళి తాకగానే అద్దం చల్లగా లేదు, వేడిగా ఉంది. అద్దం లోపల ఊపిరి లాగుతున్నట్లుంది. తర్వాత రోజు నివేదిత అద్దం వెనక చూడాలని నిర్ణయించుకుంది. దాన్ని కొంచెం తిప్పగా వెనక ఒక ఫోటో చిట్లినట్లుగా ఉంది. ఒక మహిళ ఫోటో అది. పేరు అమృత వెనక రాసి ఉంది. తన నిజం ఎవరూ తెలుసుకోలేకపోయారు. నివేదిత వణికిపోయింది. తర్వాత రాత్రి ఆమె కలలో అదే స్త్రీ వచ్చింది. నా బిడ్డను కనుగొనండి అని అంది. ఆ రోజు నివేదిత ఆ ఫోటోను ఆఫీస్కి తీసుకువెళ్ళింది. తన స్నేహితుడు రాహుల్కి చూపించింది. రాహుల్ గూగుల్లో సెర్చ్ చేశాడు, అమృత మలక్పేట మర్డర్ కేసు 2012. ఒక పాత న్యూస్ ఆర్టికల్ వచ్చింది. ఒక మహిళ తన చిన్న పాపతో కలిసి మిస్టీరియస్గా అదృశ్యమైందని. నివేదిత గుండె దడదడలాడింది. అంటే ఈ అద్దం ఆమెదా? రాత్రి మళ్ళా అదే స్వరం వినిపించింది. నీవు నాకు సహాయం చేస్తే నీ నిజం తెలుస్తుంది. నా నిజం అని నివేదిత ఆశ్చర్యపోయింది. అవును, నీ గతం, నీవు మరిచిపోయిన నిజం అని స్వరం అద్దం లోపల నుంచి మోగింది. నివేదితకి చిన్నప్పటి జ్ఞాపకాలు చాలా మాయమైనట్లు ఉండేవి. తల్లి గురించి, ఇంటి గురించి ఏదీ స్పష్టంగా గుర్తులేవు. అద్దంలో కనిపించే ఆ స్త్రీ ముఖం తన తల్లి ముఖంలా అనిపించింది. ఆమె పాత హోమ్ రికార్డ్స్ చూడాలని అనుకుంది. ఆశ్చర్యం, తన చిన్నప్పుడు అమృత అనే మహిళ దగ్గరే ఉన్నదని అనాథాశ్రమ రికార్డుల్లో ఉంది. అంటే అమృత ఆమె తల్లి. నివేదిత కన్నీళ్లు పెట్టుకుంది. అద్దం ముందు నిలబడి అడిగింది, అమ్మా నువ్వేనా? అద్దం లోపల నుంచి స్వరం, నేను నిన్ను రక్షించడానికి పోరాడాను, కానీ ఎవరో నన్ను చంపారు. ఇప్పుడు నువ్వే ఆ నిజాన్ని బయట పెట్టాలి. నివేదిత వణికిపోయింది. తన తల్లి హత్య మిస్టరీని తానే పరిష్కరించాలి.
ఆమె పోలీస్ రికార్డులు, న్యూస్ ఆర్టికల్స్ చెక్ చేసింది. సందేహం అమృత బాస్ ఒక ధనవంతుడు విక్రమ్ మీదే. నివేదిత ఆ రాత్రి విక్రమ్ బంగ్లాకు వెళ్ళింది. అతనికి ఫోటో చూపించింది. ఈ మహిళను గుర్తుపట్టారా? విక్రమ్ భయపడ్డాడు. నువ్వెవరు అని అరవగానే అద్దంలోని ఆమె ప్రతిబింబం మారిపోయింది. అమృత
అద్దం లోపల నుండి కనపడింది. అమృత ఆత్మస్వరం. నువ్వు నా బిడ్డను నాశనం చేయలేవు. విక్రమ్ కేకలు వేస్తూ వెనక్కి వెళ్లి కింద పడ్డాడు. తర్వాత పోలీసులు ఆ కేసును రీఓపెన్ చేశారు. విక్రమ్ పాత డైరీలో రాసి ఉంది. ఆమె నిజం బయటపడుతుందని భయపడ్డాను.
నివేదిత ఆ అద్దాన్ని చివరిసారి చూసింది. అమృత ముఖం సంతోషంగా చిరునవ్వు నవ్వింది. ఇప్పుడే వెలుగు అని మాయమైపోయింది. తరువాత నివేదిత ఆ అద్దాన్ని చెరిపివేసింది. కానీ అప్పుడప్పుడు ఆమె కొత్త ఫ్లాట్లోని అద్దంలో తల్లి చిరునవ్వు మెల్లగా కనిపిస్తుంది. మూడవ అద్దం కేవలం భూతకథ కాదు. తల్లి ప్రేమ, పాపం,
న్యాయం మరియు మనసులో దాగిన నిజం గురించి కథ. ఎవ్వరూ పూర్తిగా మర్చిపోలేరు తన ప్రతిబింబం ముందు నిలబడినప్పుడు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.